రామ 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 రామ.
నా బిడ్డ కాదు ఈ బిడ్డ,
ఏ రామ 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 రామ.
నువ్వు బిడ్డ బిడ్డ
ఏ రామ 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 రామ.
నా బిడ్డ నన్ను ఆదుకోవా.
ఏ రామ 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 రామ.
ఇద్దరు కొడుకుల చేతులు పెట్టింది, కొడుకుల చేతులు పెట్టింది. నాదా దాన్నాయిడా మనది ఏనాటి రుణ బంధమేనో
ఏ రామ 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 రామ.
ఇవాళ నీకు నాకయ్యా
ఏ రామ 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 రామ.
మన బాకి చేరుకున్నదా
ఏ రామ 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 రామ.
మనకు ముగ్గురు పిల్లలయ్యో.
ఏ రామ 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 రామ.
కొడుకులు అంటూ వాసిండు కొడుకులు జననంత కూడా మేము కైపూర్ణం పెట్టుకున్నా. ఏ పక్కదుడిలాగా కొడుకులు వస్తారు కానీ మన బిడ్డ ఆడవిల్ల అమ్మ బిడ్డనన్నా తీసినాదా
ఏ రామ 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 రామ.
భర్త చేతులు పెట్టినాది
ఏ రామ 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 రామ.
కొడుకు
ఏ రామ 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 రామ.
3 రోజుల పసికోన
ఏ రామ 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 రామ.
బామా బిడ్డలు లేని నాడు బిడ్డలో బిడ్డలు అన్నావు.
నాదా
ఈ బిడ్డ పుట్టి నేను అవ్వాని పిలిచిందా, నీ ప్రేమ తీరిందా బామా? బామా నువ్వు ప్రాణం పోతే మన బిడ్డ బతుకుతాను అనుకుంటానవా? అయ్యా మన పిల్లల పైన నా చేతిలో పెట్టినవే బామా. మగవాడి చేతుల పేరు దక్కరు, ఆడవాళ్ళ చేతులు అర్థం దక్కది.
అంటారు
మగవాడు బామా భార్య చచ్చిపోతే ఎడకడుపు నిండితే ఆడ కాలు దాపుకొని వండుకుంటాడాట. అదే కన్న తల్లి బామ భర్త లేకుండా నా పిల్లలు బతకాలే, నా పిల్లలు పేరు రావాలని ఇక ఆయన కూలి ఎత్తి
ఏ రామ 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 రామ.
కారు కూలి ఎత్తి తల్లి
ఏ రామ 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 రామ.
పిల్లల దాదుకుంటాదే.
ఏ రామ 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 రామ.
బామరాల శాతమాను
ఏ రామ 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 రామ.
బాబా పిల్లల నేను సాధలేను,
ఏ రామ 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 రామ.
నువ్వు వేయిన తొవ్వ బాబా
ఏ రామ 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 రామ.
నీడల్ల పోతేనే బాబా
ఏ రామ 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 రామ.
నేను చచ్చి నువ్వు ఉంటే
ఏ రామ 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 రామ.
మన పిల్లల దత్తవే బామా.
ఏ రామ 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 రామ.
అవ్వని పిలిచింద బిడ్డ,
ఏ రామ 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 రామ.
నీ ప్రేమ తీరింద బాబా.
ఏ రామ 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 రామ.
భర్తలే నీ బతుకులయ్యా,
ఏ రామ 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 రామ.
అది బాంచ బతుకులు అంటారేమో.
ఏ రామ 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 రామ.
భర్తలు లేని వాళ్ళ బాధలు చూస్తలేవా నాదా? నేను ఆడదాన్ని కుర్చీ మీద కూర్చొని కత్తి పట్టి రాజ్యం వెళుతానా? ఎన్నాళ్ళున్న కుండలు కడిగిన ఆడదాన్ని నాదా, నా బాకిలో నేను పోతాను, నా వంతు గండవు నీకెట్లా పెడుతున్నాను? అయ్యా బిడ్డ ముఖము చూసినాదు,
ఏ రామ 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 రామ.
నా కొడుకుల ముఖము చూసినాదా?
ఏ రామ రామ రామ
యువని కళ్ళు మండబట్టి అయ్యో వందినేసరా యముడు విల్ల విల్ల ప్రాణమైనా.
అలలలలలల తల్లి జాన్యమైన దేవి ఏడవడుకుని ప్రాణం పోయిందమ్మా. ఇద్దరు కొడుకులు కోడల పాపదేవి ఓ
ఇద్దరు కొడుకులు అవ్వని ఎడతారు. భర్త డాలనాయుడు అనుకున్నారే, బిడ్డను అడ్డబాబ కట్టుకున్నాడు. ఇంటి ముందు చూడు శ్యామగడ్డి వేసుకుని భారీగా శవం వేసిండు. ఆ బిడ్డనడ్డ బాబా కట్టుకుని తలరేవులో కూర్చున్నాడమ్మా. బిడ్డల కోకోల వరుతున్నది. 3 రోజుల బిడ్డవే అవ్వా. వాళ్ళ కొరకు బిడ్డ చూడు కన్నా తండ్రి సాదంత పునుకులాడుతుందట బిడ్డ. అవననుకుంటారా బిడ్డ?
బిడ్డో
నా బిడ్డ ఊళ్ళో ఉన్న సబ్బండ వర్ణం అంటారు. అయ్యా నువ్వు వేసిన నీ భార్య లేదు, నీ ఇద్దరు కొడుకులు నీ కొడుకు ఏడ్చిన నీ భార్య లేదు, పూల పెట్టి దానం చేద్దాము అన్నాడు. దానం చేద్దాం అన్నప్పుడు ఆ కన్న తండ్రి దానానికి ఎవరాదికి వచ్చింది. నా కొడుకు పిల్ల కనలేదు, పెంచలేదు, కనిగావరించలేదు. నా ఇద్దరు కొడుకులు మగవాయి కాదు, నేను బిడ్డను దాస్తానా, నా బిడ్డ భూమి మీద బతకాలంటే అయ్యలారా నా భార్య దానం చేద్దాం కానీ ఆగుంది ఒక్క గడియ సేపు ఆగా.
ఎందుకు నాయనా?
నా బిడ్డ భూమి మీద బతకాలంటే నా తోడబుట్టే చెల్లె కోటపురి పట్టణంలో డాలా ఉన్నది, మతలావు చేద్దాం, నా చెల్లె వస్తుంది, చెల్లె చేతులు నా బిడ్డను పెడతా, అందరూ కూడా నా చెల్లె కాళ్ళ మీద ఎత్తే నా అన్న బిడ్డ కదా, మా వదిన చచ్చిపోయింది 3 రోజులు నా మేన కూడా అని కన్న తల్లి లెక్కదాతదయ్యా, కన్న తల్లి లెక్కదాతదయ్యా, అవ్వలేని బిడ్డనైనా నా తోడ ఉన్న చెల్లె రావాలి, నా చెల్లె వచ్చినాక నా బిడ్డను తీసి అందరు చూడంగా చెల్లె కాళ్ళ మీద వేస్తే మా అన్న బిడ్డ కదా, నా మేనగోడలు కదా, నా రక్త సంబంధం కాదా, అవ్వ కన్న బిడ్డ లెక్కదాతదయ్యో. ఎటువంటి నా బిడ్డ, నా రక్తము నా బిడ్డ భూమి మీద బతకాలంటే నా చెల్లె రావాలను అన్నాడమ్మా. అయ్యా మంత్రులారా ఈ సావు కబురు కొంట పోయి చెప్పుకోను అన్నాడు.
వాడ పట్టుకొని కోటపురి పట్నం బయలు ధనమంత్రులయ్యా వాళ్ళు ఢిల్లీ కూడా వదిలేనా.
రఘురామయ్య ఓ దేవి లాలా
కింద కింద ఉన్నాయి
ధనమంతులు బయలు వెళ్ళే రాఘవ, ధనమంతులు బయలు వెళ్ళే రాఘవ, రమణ మేడల్లి రాఘవ. రెండు మూడు ఎమడైనా రాఘవ అనరా అనుకోట పరిపట్నం ఏరుకున్నారు వాళ్ళు రా. డాలవ బంగ్లాలు ఎక్కడ గుడిసె ఉన్నది, ఆ గుడిసె ముందు ఏరిలేవా.
ఓ
అరే డాలవ గుడిసె ముందు పెళ్ళప్పుడు
అరే అప్పుడు గింతంత ఉండే,
మొలక మొలక
గింత మొలక.
గింతంత మొలక,
అరే ఇప్పుడు మా పెద్ద మాకైంది ఎవరు,
పెద్ద చెట్టు అయింది.
వృక్షం మాకు చెట్టు వృక్ష వృక్ష వృక్ష
వృక్షం అయిపోయింది వృక్షం అని కొద్దిగా నాకు అనుమానం, ఇదేరా గుడిసే, ఈ గుడిసే అనుకుంటాను.
ఏది ఇదే?
కానీ మరి అయినా కానీ డాలవ లేనట్నే ఓడవలేదు సరలేదు మరి.
అరే గుడి
అయినా కానీ పెట్టిన పోతే పని కట్టి తాళం పెట్టి ఉండాలి. ఏమో ఉట్టికి అడ్డ వేసి ఉన్నది. మరి పిలుద్దాం.
పిలువురా.
ఇంతగా ఉన్నదారిన వేంద్రా
ఉన్నా పీకిందా?
ఉన్నదా పీకిందా? ఎటన్నా ఎటు పోయిందో?
పోడా పీకురేటురా, పీకురేటు పనికో పాటకో అంటే
ఎటన్నా పనికో పాటకో అంటానా?
అంటే
నా పిల్లలకే నువ్వు మాట్లాడతాను.
అరే అబ్బా ఇంట్లో ఉన్నది ధైర్యం వచ్చింది కొద్దిగా నాకు ఇప్పుడు.
ఉన్నాయి ఉన్నాయి.
ఏమో గుర్రు కొట్టంగానే
ఎలాగెళ్తాంద్రో గుర్రు, ఎలాగెళ్తాని
పందికొక్కులు కూడా.
నువ్వేం పిలుస్తావు అవన్నీ కదా లేరా బెంచ్ నువ్వు చేస్తున్న పోను
ఓ
అల్లా
ఓ డాలవు
ఓ కాదురా, ఓ డాలవ దొరుకుతారు అని గోడకు ఓ
ఓ డాలవు దొడతారు.
మోర్చే బరబరే
ఓ డాలవు.
మొత్తం కంది బంద కింద పోతావు నువ్వు పిలిస్తే.
అది పాత్రేరావా
లింగడు దెబ్బ
అరే ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయంటే అంటే కొట్టదండి కదా.
ఇన్ని అంటే ఎన్ని అన్నట్టు
ఉండే ఉన్నాయంటే ఏంటి అవి?
ఉన్నది ఉన్నది ఉన్నది.
ఉన్నాయనల్లా ఉన్నాయి ఉన్నాయి అంటే పందుల ఎలుకల ఉన్నాయి ఉన్నాయి ఏంటిరా?
మరి ఉన్న డా ఉన్నదా అంటే అట్లా డాల డాల డాలి
ఎవరు? డావు కాదు, డాలవ్వా.
డాగులు డాగులు
డాలవ్వా.
అట్లా.
డాగులు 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 డాగులు. మీ అవ్వ కాదురా పోరా, మీ అవ్వ వచ్చింది మాకు కానీ.
ఏ
డాగులా?
ఓ డాలవ్వ దొరుకుతారు.
ఎవర్రా బార్కా నీ అవల కడుపు అలా మీ కొంపలు కాలిపోయినా ఆయన కరెంటు వేయినంటే మంది కొంపలు కూడా తిరుగుతారు మీ తాళ్ళు తెంపితే.
ఓ
ఎవర్రా బార్కావు?
మాది ఎవడో కాదు, మా ఢిల్లీ కొన్నవరా అవ్వ,
ఇల్లు కూడా నవ్వురామా?
ఢిల్లీ కొన్నవరం
వాళ్ళ ఇల్లు కూడా నవ్వరమాట నవ్వా ఓ నవ్వా. ఇల్లు కూడా నవ్వరాట మా అవ్వగారు ఊరాయే నవ్వు ఓ నవ్వా.
బయలుదేరుతుంది.
ఇక ప్రేమ కల్లా మా వదిన సాయంత్రం ఏమి అయ్యో ఒక్కాడు బిడ్డ అని నాకేం పంపుతాందో నవ్వా ఓ నవ్వా. మంచి మామిడి పనులే తినవా, మామిడి పనులే పంపుతాందో, ఇక వట్టి చేపలే పంపుతాందో నవ్వా ఓ నవ్వంగా.
ఇన్నారులో పొక్క ఆపద ఏమైంది? నేను చెప్పలేదు పొక్క ఆపదని
మా ప్రేమ కల్లా మా అన్న నా చెల్లిని దొరకరమ్మనే తో చెప్పిండో నవ్వా ఓ నవ్వా.
కొట్టుకరమ్మా నిన్ను. ఓ డాలవా మల్లవా నాదురాదు.
ఓ
ఒత్తు వలుగుతావా ఒత్తు.
ఒత్తుకాదురా ముండ కొడుక నెత్తే పలిగిందిరా.
ఓ డాలవా దొరసాని, ఇంటి ముందర ఊడలేదు సల్లలేదు, అమ్మడల పొద్దు 10 అవుతుంది లేవరా.
ఏంట్రా
ఇంటి ముందర ఊడలేదు సల్లలేదు ఇంతవరకు 10 కొట్టి టైం అవుతుంది.
పొద్దు కొనేపోయిందా?
అందరు కరుపరు పోతారు.
అందరు కరువు పని పోయిరు.
ఏంద్రో నా ఇట్టం నాగిరి నేను నిమ్మలంగా కాసేపు లేచినాక ఇక చాగిట తాగినాక
అవ్వా
అబ్బా పెద్ద లంగా కారన్న పోతాను దుమ్ముతాండు.
టిఫిన్ ఇట్లా చేసినాక బుక్కలు తిన్నాక 12 ఇంటి వరకు నేనే నిమ్మలంగా ఊడ్చుకుంటా. నాగిరి నా ఇట్టం నీకేం పుట్టిందిరా పోడా?
ఇన్నారు అప్పుడు ఏమన్నది?
సూరబుద్ధి కాకపోతే ఇంత తూడూరి
నా ఇష్టం వారి నువ్వు మంచి కుడతావు కదరా.
అరే వారు వారికి వీడు మంచి కుడుతున్నాడు కదరా.
ఎవరు లేనా?
ఏం కాదు,
ఏమన్నా నా ఇంటికానే ఎవడు ఇక్కడ కొడతారా నేను?
వాళ్ళ ఇంటికన్నా వాళ్ళు అయ్యే ఉడుతాడు.
నా ఇష్టం, నా ఆకిలి, నా ఇల్లు,
మీ ఇంటికాడ మా కోడలు లేదు మూడు బంగారం.
నా ఇష్టం, నా ఇల్లు, నా ఆకిలి, నా చూడబుద్ధి కాబట్టి ఊడిసిపోమంటారు. ఎవరు వారి ఓన్లీ పోమంటే మనం ఊడుతామరా?
ఏ ఉడద్దు ఉడం మా ఇంటికాడ మనం ఇక్కడ కొడతావరా?
చే
బాబా రావా రావా.
ఓ రావా, మాది పొద్దుపోతుందిరా.
వత్తను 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 నాకు మా వారు రాడా నవ్వో ఓ నవ్వా. తిరిగి వెళ్ళి మా ఇంటి ముందు పోయినాక ఏం తెచ్చో తీసుకుంటా నవ్వో ఓ నవ్వా.
కూర్చోవా, కొంచెం కూర్చో.
ఇక మా వదిన శాంతి మరి చెప్పి నాకు సర్వ పిండే పంపిందో ఇప్పుడు పిండే పంపిందో నవ్వో ఓ నవ్వా.
లేరా
తిండిపోతు
జిలేబీ పంపిందో
యా తిండిపోతు ఒక్కొక్కటే పొక్క ఆపది,
ముద్దగారు
ఏంటి ఆరోగ్య
పొక్క ఆపది
మిక్చర్ మిక్చర్
ముద్దగారు ముద్దగారు ఉంటుంది కావచ్చు.
గుద్దగారు గుద్దగారు ముద్దగారు ముద్దగారు.
ఏ
మూడు ముండ కొడుకులు గున్న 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 మామిడోలు గున్న మామిడోలు
అనరాదు సపరేట్ కోరా.
అవో అవ్వా
అవ్వా
కింద జాకి పెట్టరా, జాకి ముట్టి కింద.
ఎక్కడ ఉండ కొడుక ఈ కోడలు పెడతా వచ్చాను. గుణ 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 మామిడాలు గున్న మామిడాలు భూమికి పచ్చాని రంగేసి
రామురా ఊరా
వాళ్ళు అయ్యే ఆయన గుణ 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 గున్న మామిడాలలో గుడిసె ముందుకు వాన వస్తానున్నది. ప్రేమ గల్ల మా అన్న ఏమి పంపిండో అప్పుడు వాళ్ళు ఇక్కడ బతి పోషణ చేస్తాను కావచ్చు,
ఏమైనా కానీ తిండి ఆపతి
బతి పోషణ చేస్తాను కావచ్చు.
ఇక బాగా
ఇక నన్ను తోలుకరమ్మా అటు మంత్రి వాళ్ళు కావచ్చు. మా అన్న అమలారికి మావారింటికి పోతా నేను.
వాళ్ళ బతిపోయి లేడా?
బతి పోసావు లేదా?
లేదు లేదు.
అయితే ఉప్పలమ్మని చేస్తారు కావచ్చు.
ఊరి పాయింట్ డాలి డాలి ఉన్నారు తలవు
మా అన్న మంచిగా ఉన్నాడు, అన్న మంచిగా ఉన్నాడు, అన్న మంచిగా ఉన్నాడు, అన్న డల్లాయుడు, అన్న మంచిగా ఉన్నాడు.
అన్న మంచిగా ఉన్నాడా?
మా వదిన సంజీవాని అన్న మంచిగా ఉన్నాడు. అన్నకు కొడుకులు, కొడుకు రామనాయుడు, మా అల్లుడు మంచిగా ఉన్నాడు, అల్లుడు భీమనాయుడు, భీమనాయుడు మంచిగా మంచిగా ఉన్నాడు. నా బిడ్డ పాప బిడ్డ మంచిగా ఉన్నాడు. మా వాళ్ళు మంచిగా ఊళ్ళంతా మంచిగా బిడ్డ.
బాబా మీ ఎందుకు కొరకు రాలేదమ్మా?
ఏం పని బిడ్డ?
అది కదమ్మా, ఎందుకు కొరకు రాలేదమ్మా?
మాన తీసుకురమ్మన్నాడా? ఏం దేవుని చేస్తారట బిడ్డ?
అది కాదు తల్లి, మీ ఎందుకు కొరకు రాలేదమ్మా?
మా అల్లుడు మంచిగున్నాడా? నా బిడ్డ మంచిగున్నాడా?
అది కాదు తల్లి, ఎందుకు కొరకు రాలేదమ్మా?
ఏం దేవుని చేస్తారట? ఎన్న రమ్మన్నాడు?
ఓకే నా మాట ఏం దొరుకుతున్నావురా? వరిగేజ మిషన్ మును పట్టిన పట్టింది, వరిగేజ మిషన్ మును పట్టిన పట్టింది కాదా మరి?
అయ్యో నా మాట అంటే అంటారు, గంతలు బొత్తలు వేసుకోరు కత్త.
అన్న మంచిగా ఉన్నాడా, కొడుకు మంచిగా ఉన్నాడా? ఇదేనా మేము కట్టమచ్చో మేము వస్తే బల్పచ్చో పెడతాను. బాబా మీ అన్న మంచిగా ఉన్నాడమ్మా.
మాన మంచిగా ఉన్నా మరి ఏం పని రమ్మన్నాడు బిడ్డ?
అది కదమ్మా, ఏం చెప్పాలి దీన్ని, ఎట్లా చేస్తే మంచిగా అసలు?
తండ్రి కట్టుకు వచ్చినట్టుగా నచ్చారా?
ఏ ఓ అమ్మా, ఈ దేవుడు చల్లగుండా.
ఏం దేవుని చేస్తారట బిడ్డ?
అది కాదమ్మా, ఎట్లా చెప్తుంది ఓ అమ్మా, ఎందుకు వరకు రాలేదమ్మా?
శుక్రవారం నేనా నా దేవుడు చేసేది? ఎల్లుండేనా?
మళ్ళీ అయ్యా నా మాట ఎప్పుడు చెప్పనిస్తుంది ఇది? ఓ మీ ఓహో ఏమైనా చీరలాపు దీనికి.
నాకన్నా సీర గిట్ట తెచ్చిర్రా?
అది కాదమ్మా,
మా ఆయన తెచ్చిరా? నాకు ఒకదానికి తెచ్చిర్రా?
నీ మూడు సచ్చి నీకు సచిన తెస్తారు.
అయ్యో మా మోహన్ కూడా ఇట్లా పెడతారు కదా, పక్క పంటి కూర్చొని పెట్టి
నీకు లేనే లేదా ఉంటేనే కూర్చుని పెడతాడు.
బాబా నేను అత్తది అవా
ఆయన ఆయన ఆ చేతిలో పెడతారు.
బాబా ఎందుకు వరకు రాలేదు? మీ వదిన శాంతి మనకి బిడ్డ పుట్టింది.
చలో
ఎవరు?
మీ వదిన శాంతి మరి శాంతిమణి గర్భన బిడ్డ పుట్టింది.
మా వదిన గర్భాన బిడ్డ కలిగిందట. కూరాడు
<laughs>
నీ చీర తరిగిన
అది ఇంకా వదలండి లేస్తలేదు ఇంకా.
ఓ ఇచ్చలేసి రాముడు
ఇంకా అది వదనున్నది.
కూరాడు మురిసినట్టే నా కూరాడు మురిసినట్టే ఎన్ని ఎన్నాళ్ళకైనా
ఈ గుడిసెలకే వేయాలి వాడు.
నాకు ఇద్దరు కొడుకులు, ఏ కొడుకన్నా పెళ్లి చేసుకుంటే నా మీద కొడుకు నా ఇంట్లో పడుతున్నావు. నా లెక్క ఉన్నదా?
ఓ అంత భూమే నీళ్ళక్కుంటే.
అసలు నా నాన్నమ్మ చేతులు
కాదురా వారు తక్కువ ఉన్న అది కుట్రోలు పిల్ల ఉన్నట్టున్నది.
ఇదే
పాలకూరు దొరికాది.
ఓ ఇదో కర్రె గొర్రె అనుకో ఇది.
అట్లయితే అట్ట అది
ఓ దర్శాని
అవును బిడ్డ, మా మేనత్తలో పోలుతారా మెచ్చుకునేదా?
అంటకదమ్మా. అయితే మీ వదిన గారు మన బిడ్డ పుట్టింది ఆడి 3 రోజులే.
నన్నే పోలాలి, నన్నే పోలాలి.
ఓ నిన్నే పోలింది 3 రోజులు అయ్యాడికి.
3 రోజులేనా?
3 రోజులే, 3 రోజులు.
మరి 21 రోజులు ఎన్నాడా?
అయ్యో ఇంకా 3 రోజులు అంటే 21 రోజులు.
అదే 21 రోజులు చెప్తాను.
అదే అమ్మా.
నన్ను తీసుకురా రమ్మన్నా మా అన్న. ఎదురుగా
అలా ఇదాలి అట్లా కాదమ్మా, ఇయ్యాల కాదు రేపు కాదు.
ఇవాళ రమ్మన్నా, రేపు రమ్మన్నాడా, ఎల్లుండి రమ్మన్నాడా?
దీన్ని మా అన్నయ్యా.
నీకెందరు కొడుకు?
నీకెందరు కొడుకులు?
నాకు ఇద్దరు కొడుకులు, ఓ కొడుకు సూర్యకాంత్, ఓ కొడుకు చంద్రకాంత్. చిన్నప్పుడు 5 వచ్చినాక 6 నెలలు పుట్టిండు.
ఓ పిత్రులంజే, మూడు వచ్చిన గారెల కొడుకేట పుట్టింది నీకు.
అయ్యే అనగానే అయిపోయా. అమ్మ మనవరాలకైతే ఇంకా నవ్వుతాను కావచ్చు.
అమ్మ నవరానవా మూడు.
అయితే నా చిన్నపోరుడు ఆయన చచ్చిపోయాక 6 నెలలకి ఎంత పుట్టి అంటే మరి ఇక ఉన్న ముచ్చట చెప్పుకుంటా కావాలా, ఎందుకంటే మంచిది ఇక. అయితే చిన్నపోరుడు కడుపులో పడ్డాక 3 నెలలు అయిండు. 3 నెలలు అయినాక ఆయన పిడాతరం వచ్చి ఎగిరి చచ్చిండు.
అయ్యో.
ఎగిరి చచ్చినాక 6 నెలలకు పుట్టిండు. 6 3 ఎన్ని అయినాయి?
9 9
మరి ఇప్పుడు ఆయన ఉన్నప్పుడు పుట్టాట, ఆయన చచ్చినాక పుట్టాట.
చచ్చిపోయినా కానీ పుట్టిండు.
మరి నువ్వు ఎందుకు అనుకో, నీ అక్కల ముక్కల్లో వచ్చినా
అది అమ్మ.
నువ్వు చేడ కడుపులో వస్తా మరి.
అయితే మీ వదిన గారు మా బిడ్డ పుట్టినాక మీ వదిన రేపు కాదు ఇవాళ కాదు 21 రోజు కాదా రమ్మన్నది.
అయితే కానీ ఇవాళ రమ్మన్నా రేపా? 21 రోజు వెళ్ళినట.
మీ వదిన చచ్చిపోయింది,
మా వదిన చచ్చిపోయిందా?
చచ్చిపోయింది.
మొత్తమే చచ్చిపోయిందా?
బలపు మాట కాదురా, మనిషి కొద్దిగా పానం పోయింది. ఏడుతున్నావా మీ అన్న?
అంతమైందా? కింద వేసుకుని ఎడతారా అంటానా?
లేదు, పానం ఏడిచింది, అంత పోయింది.
అంతమైందా? మొత్తమే.
దాన్ని అంతేంది మొత్తం ఏంది
నా వదినే నువ్వు ఎంత మంచిదాని వదిను. నా వదినే నువ్వు ఏ పండుగ వచ్చినా నన్ను మరొకపోయేది వదినే. వదినే నువ్వు వద్దంటే అంటే చీరలు పెడితే వదినే.
అద్దంటే అంటే
నా వదినే నువ్వు వద్దంటే అంటే సర్వపిండి చేసేది వదినే.
నేను అంటే ఏమైనా పొక్క
వదినే నువ్వు వచ్చినప్పుడల్లా గుడ్డు పెట్టి వదినే.
కోడే బాధ గుడ్డు పెట్ట దుకాణంలో
ఉడకబెట్టి కోడిగుడ్డు ఒక్కాడు బిడ్డ నన్ను కావురంగా కోడిగుడ్డు పెట్టి నా వదినే.
ఏడ్చిన బైరసో ఉంటే అదిరా
సూరు కిందుకున్నది మంది పరు పాడవ మంది మరి గుంజుక తింటాను. వదినే నువ్వు ఏడతావన్నా ఎన్న నిమ్మలం లేదా వదినే. కట్టే కట్టే కుక్క పాడవ ఇంటి వస్తాను అడియే.
పడిచాపల ఇంట్లో.
వదినే నువ్వు ఎంత మన ఎత్తువే అన్నా నాన్న నీ ప్రాణం ఎట్లా వాయరా
ఓ తల్లి, ఓ దొరసాని, ఓ మామల పగిరానా, సచ్చింది మీ వదినే, మీ అన్న కాదు.
నాన్న. ఓ
గిసొంటి ఆడబిడ్డ ఉండాలి. సచ్చింది మీ అన్న కాదు, మీ వదినే.
వదినా
గిసొంటి ఆడబిడ్డ ఉండాలి. అంత పువ్వు అయ్యా.
నా మాది పాడవాడో మునుపడలో చూస్తలేదు
చచ్చిపోయింది మీ వదినవ్వా.
మరి మావయ్య చచ్చిపోతే వీడికి ఎందుకు వచ్చిర్రా?
అయితే ఎంతైనా కానీ మీ అన్న నన్ను డాల్ నాయుడు, మా కోడలు పాపదే కనలేదు, పెంచలేదు. నా భార్య ప్రాణం ఏంది కాబట్టి మా చెల్లగారు మా ఇద్దరు కొడుకులు ఎంతైనా మా చెల్లిని తీసుకొస్తే నా బిడ్డను తీసి మా చెల్లె చేతిలో పెడితే కన్నబిడ్డగా దాదుకుంటుందని నీ కోడలు నీ చేతిలో పెడతారు, తీసుకురమ్మని అన్నాడు.
ఆడికి పోతే ఆ పోరు తీసి నా చేతిలో పెడతారు అట్లా. నాన్న తిడతాడు, నాన్న
ఎలకెళ్ళి కాడతా నీకు
రాబా.
రావా, పోదాం రావా.
హలో
మీ అన్నింటి కావా?
దాని సావు పాడవాడా మాసాలు చెప్పింది.
ఓ ఇవాళ
ఆడికి పోతే ఆ పోరి పాడవాడు అమ్మగన్నా పుట్టింది. పుట్టంగానే ఎగిరి సచ్చింది అంటే అమ్మగన్న పుట్టే పోరి మేము తలకండా పుడుతుంది. అవ్వో నేనాడికి పోతే ఆ పోరి నా చేతిలో పెడితే దాని మొక్క నేను ఎగిరి సావా.
చెక్కునా
నా కొడుకులు ఇద్దరు ఓ పోడు అయ్యి వచ్చినాక 6 నెలలు పుట్టిండు. ఓ
సిగ్గులే చెప్పుకుంటాను, 6 నెలలు పుట్టిన.
ముద్ద చెప్పుకో.
పోదావా? ఏడుతున్నావు మీ అన్న?
నేను రాను, నేను రాను, రాను, నేను రాను, చచ్చిపోతా.
పోందావా?
అబ్బో
పోదారావా?
Show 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 show
ఓ కోళ్ళు ఎక్కడి? ఓ తల్లి,
show show.
కోలేదు.
కోళ్ళవే
అవ్వో అంత చూస్తుంది అల్లం సూత్రం తింటే వస్తలేదు బాడకావు.
ఏడేసి వచ్చేది. మరి సొత్తుందని ఏంటి చూస్తుందని?
ముట్టుడుతో ఇంటి ముందర కచ్చి ఇంటి దాకా గుంజిగా నీ ముట్ట తింటే వస్తలేదు.
ఓ కొడుకు
దీని అవల కడుపులు కాల అంతే.
లంజదూరు పాడు.
అవ్వా సూత్రం అంతా బయటికి పోయిందే. ఎవరు ఉండకొడుకు? అబ్బో రాను అబ్బో నేను చచ్చిపోతా అబ్బో.
రావా? పోతావయ్యా. నువ్వు రాకుంటే
మళ్ళీ ఇటు కనిపించిన చెప్తారు కొడతాను అంటే కొడుకు. నీ తాడు దెబ్బ నేను అవును కానీ దొంగలు పడవా.
దాపున మమ్మల్ని పిలిచావు అనుకో మళ్ళీ మరి.
నీ అవకడపు కాలా నా ఇంట్లో సూతకం వచ్చింది. అయ్యా తీరా బిడ్డ పాప ఎక్కడ తినచ్చిర్రో.
ఓ పోతున్నావా?
ఓ బిడ్డ బాబా ఎక్కడ లేదు, ఎంత ఆకలి బుక్కలో నాన్నం పెడతా తినిపోదురా.
ఎన్ని ఇచ్చామని కలిపి సరుతుంది. ఇంత బో పెడతారు, తినిపోదాం. చచ్చిపోయిందని వాళ్ళ బాధ మీద ఉరికొచ్చింది.
ఓరు వారి రమణపు రారాజులు నీదేమైతుంది?
అత్తానా
దా ఏడికిరా ఇంట్లకు కొడుకా.
బాబా?
ఇంతకు రమ్మ ముసలి వచ్చే పై రా ఏమనుకో.
మీ ముసలి చచ్చిపోతే మేమేం చేయాలి?
ఆడుండు.
అరే
నా ఇద్దరు కొడుకులు బయలుదేరి ఎవరు ఏమనుకో.
వాళ్ళు బయలుపోతే మేమేం చేయాలి? ఇంట్లో రమ్మంటారా?
క్రికెట్ బర్దా
బాబో ఇంట్లో తలపెట్టి ఏందమ్మా? వామ్మో ఇంట్లో తలపెట్టి ఏందమ్మో?
నేనేం చేయాలి? మూడో కొడుకు తల్లి పెడితే
ఏమని మొగలే అంటాను కదా.
మూడు వచ్చి 6 నెలలు 12 నెలలు అయితే అని చచ్చిపో.
పట్టుకొచ్చింది కొంగులు పట్టుకపో.
పోరా పోరా పోరా.
కప్పరిందేమంటుందిరా?
నీ బాధ
ఏంటిది అనుకోకేమన్నా కాలు మొక్కుతున్నా.
నాకు ఇద్దరు కొడుకులు మొగలైతే లేదు. నీ దండం పెడితే యారు నేను ఏం చేయాలి?
నీ మొగలే పని ఏం చేయాలి?
ముండ కొడుకు ఇట్లా మా అన్న ఏం చేస్తాను అక్కడ?
అయ్యో మీ అన్న ఏడుతాడమ్మా తలాప్రేమలో కూర్చొని.
నీ బాంచారు నీ కాలు అనుకో.
ప్లాట్ ఎత్తేసావు నువ్వు, కాలు ముక్కుడు నమ్మద్దు.
బిడ్డను ఎత్తుకొని మా అన్న బిడ్డను ఎత్తుకొని ఉంటాడా?
బిడ్డెత్తుకొని ఎడతాడమ్మా.
బిడ్డ ఎత్తుకొని మా అన్న దగ్గర పోతే నువ్వు అనుకో, మా అన్నతో ఒక్క ముచ్చట చెప్పు.
ఏముచ్చడా?
ఆ పోరి పాడవాడా, ఆ పోరిని మా అన్నను ఎత్తుకోగాను.
ఎందుకు
అవగండన పుట్టే పోరగాళ్ళు మేనత్తల గండన పుడతారు. మేనత్తల గండన పుట్టే పోరగాళ్ళు అయ్య గండన పుడతారు.
కొడుకు?
నాన్న ఎగిరి సత్తాడు దాని ముఖం చూస్తే. అంతలా అయితే ఆ పోరు ముఖం చెప్తా అనుకుంటే మా అన్నను మా ఇంటికి రమ్మని సాదుకుంటా. తోడబుట్టే తోడు నాన్న. అంతలా అయితే ఆ పోరి కాలు తాడు కట్టి సోమవారం నాడు మన చచ్చిపోతే మంగళవారం దానం చేస్తారు చూడు.
ఏ మీ అన్న మంచిగా
ఏం చేస్తారు?
కోడి పిల్ల పేడ కొమ్ము కడతారు.
కర్రకోడి పిల్లలు కాలు కడతారు. ఆ పేడకొమ్మ కట్టినట్టు దాని కాలుకు తాడు కట్టి ఆ పేడకొమ్మకి అవ్వా దమ్మొత్తాంది మోసత్తాంది అవ్వా ఏడ్చి ఏడ్చి అవ్వా ఆ పేడకొమ్మ కడితే ఆ పోరి దాని అమ్మతో పడగా కాట్లు పెట్టువాను. పీడావతాని కోడేగుతాని పీడావతాని కోడేగుతాని పోరి అవ్వ కడుపుగానారం, పోరి అవ్వ కడుపుగానారం, పోరి పాడు పోరి కన్నా నాకన్నా పుట్టి నాన్నకన్నా పుట్టి నా కాలు తాడు కట్టి కాట్లు పెట్టువాను.
నువ్వైతే రావు ఇక.
ఏడాది మా శివ రేపనంగా మానవ రమ్మను.
ఎందుకు మళ్ళీ ఏడాది మాస్టర్కి ఎందుకు?
కూర పడుతూ మాన సీర పెడతాడు.
ఓ లంజముడ, నీ మోడలే నువ్వెంట పడుతుంది.
మళ్ళీ చేసుకున్నా
ఇది బిత్తిరిపోయినట్టు పక్క.
మళ్ళీ చేసుకున్నారా?
అప్పుడు నేను అత్త ఎమ్మడి.
మళ్ళీ చేసుకున్నారా?
మళ్ళీ ఎవరు చేసుకున్నావు?
ఎవడాలి ఆయన కాలు పేరేసుకున్నారా?
ఓ అయితే మూడు అయిపోయినా మళ్ళీ నీవు దేవుని చేసుకున్నావు.
దారుణం చేసుకున్నా ఆయనకు నాకు
మళ్ళీ పాడాల్సిన అయితే ఎవరు చేసుకుంటారు పాడాలి.
పట్టచ్చు. ఏముందా కూర పెడితే అయిపోయి సేపు కొడితే అయిపోయి.
అలా బాబుగా
నాన్న నువ్వెంత మంచి అన్న
కట్టి పెట్టి కొట్టరు దీన్ని నోట్లే.
ఎలా పెడతావు? ముక్కలు పెట్టు, గట్టిగా ఉంటుంది.
దారి చెప్పారు
పాపకి
నా వదిలే
సిగ్గరి పిత్తలు ఏడుస్తాను ఇంకా.
వెళ్తామంటే నన్ను
రాని సందన రాని ఉండక
నా భార్య.
నా అన్నను బిడ్డ ముఖం చూడకన్నదే. వచ్చిన వాళ్ళు కనుక మళ్ళీ ఢిల్లీ కూడా నవరమైనా ఢిల్లీ కూడా వస్తాడు. అరే రామ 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 రామ.
అది అంతే, అంతే, అది అంతే, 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 అంతే,
మా వారన్న బయలు వెళ్ళే రామ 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 ఎడికెళ్ళ వస్తారమ్మో రామ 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 ఢిల్లీ కూడా
అంతే.
తిరుగు.
సరే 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 అంతే.
ఓరి ఢిల్లీ కూడా వాళ్ళు రానే వచ్చినారే.
రాజు నాయుడు తలలోపల కూర్చున్నాడే అన్నో. ఏ రంగా నా చెల్లె చెల్లె వస్తా ఉన్నదా? ఆ ఏ రంగా నా చెల్లె, నా చెల్లె వార్త బిడ్డను తీసి చెల్లెకాల విదేశినాక.